ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కల్పనా మధిర. ముఖ్యాంశాలు. రాజధాని ప్రాంత అభివృద్ది ప్రాధికార సంస్థ సీఆర్డీఏ అధికారులతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు సమావేశమయ్యారు. మత్స్య సంపద అభివృద్ది కోసం కృత్రిమ ఆవాస కేంద్రాల ఏర్పాటుకు రాష్ట ప్రభుత్వం ప్రాధాన్యమిస్తోందని వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు తెలిపారు. జలవనరుల శాఖకు రాష్ట ప్రభుత్వం మూడు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలను మంజూరు చేసిందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పేర్కొన్నారు. మహిళలు, బాలికల భద్రతే పోలీసు శాఖ తొలి ప్రాధాన్యత అని రాష్ట డీజీపీ హరీష్ గుప్తా వెల్లడించారు. రాష్ట్రంలోని నంద్యాల జిల్లాలో ఈ ఉదయం జరిగిన రహదారి ప్రమాదంలో ముగ్గురు మృతి చెందారు. వార్తల వివరాలు. రాజధాని ప్రాంత అభివృద్ది ప్రాధికార సంస్థ సీఆర్డీఏ అధికారులతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు సమావేశమయ్యారు. అమరావతిలోని రాష్ట సచివాలయంలో జరుగుతున్న ఈ సమావేశంలో రాజధానిలోని చేపట్టే వివిధ పనులపై టెండర్లను ఆమోదించే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. అనంతరం వివిధ కీలక ప్రాజెక్టులకు సంబంధించి అనుమతులు, పనులు, పెట్టుబడులపై రాష్ట ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్తో పాటు ఉన్నత అధికారులతో చర్చిస్తారు. మత్స్య సంపద అభివృద్ది కోసం కృత్రిమ ఆవాస కేంద్రాల ఏర్పాటుకు రాష్ట ప్రభుత్వం ప్రాధాన్యమిస్తోందని వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు తెలిపారు. కేరళ ప్రభుత్వంతో రాష్ట మత్స్యశాఖ చేసిన ఒప్పందం మేరకు విశాఖపట్నంలోని జాలరి ఎండాడలో సముద్రంలో ఏర్పాటు చేసిన కృత్రిమ దిబ్బలను మంత్రి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
రోజు మనం ఆర్టిఫిషియల్ రీఫ్స్ పెట్టగలిగితే అక్కడ చేపల ఉత్పత్తి విపరీతంగా పెరుగుదల కనిపిస్తుంది. ఈరోజు మత్స్యకారులు దూరం వెళ్లకుండా అక్కడికే వెళ్ళి తక్కువ ఖర్చుతో కష్టం లేకుండా చేపలు పట్టుకునే అవకాశం దీనివల్ల వస్తుంది. కాబట్టి అందులో భాగంగా మొదటి ఫేజ్లో ఇరవై రెండు ఆర్టిఫిషియల్ లీవ్స్ గురించి ఈరోజు మనం ప్రారంభోత్సవం చేసి ఇరవై రెండు ప్లేసుల్లో ఈరోజు పెట్టిస్తున్నాం.
జలవనరుల శాఖ పనుల నిర్వహణ, మరమ్మతుల కోసం రాష్ట ప్రభుత్వం మూడు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలను మంజూరు చేసిందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. Vijayawada లో జలవనరుల శాఖ అధికారులతో మంత్రి ఈరోజు సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తూడు, గుర్రపుడెక్క, పూడికతీత వంటి అత్యవసర పనుల కోసం కాలయాపన లేకుండా ఏడు రోజుల్లోనే పూర్తయ్యేలా షార్ట్ టెండర్లు పిలవనున్నామని తెలిపారు. మహిళలు, బాలికల భద్రతే పోలీసు శాఖ తొలి ప్రాధాన్యత అని రాష్ట డీజీపీ హరీష్ గుప్తా తెలిపారు.
Vijayawada లో ఆయన ఈరోజు మాట్లాడుతూ మహిళల భద్రతకు రాష్ట్ర వ్యాప్తంగా నూట అరవై నాలుగు శక్తి బృందాలను ఏర్పాటు చేశామన్నారు. శక్తి మొబైల్ యాప్ను ఒక కోటి యాభై రెండు లక్షల మంది డౌన్లోడ్ చేసుకున్నారని, హిందీ, ఆంగ్ల భాషల్లోనూ ఈ యాప్ అందుబాటులో ఉంటుందని చెప్పారు. మహిళలపై తరచూ నేరాలు జరిగే తొమ్మిది వందల హాట్ స్పాట్లను గుర్తించామని, ఆధునిక సాంకేతికత ద్వారా నేరాల నియంత్రణకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. భారత్ ప్రతిదాడి ఎలా ఉంటుందో ఆపరేషన్ సింధూర్ ద్వారా నిరూపితమైందని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. గుంటూరు జిల్లా తెనాలి మండలం సోమసుందరపాలెంలో కళాకారులు రూపొందించిన భరతమాత, ఛత్రపతి శివాజీ, వీర జవాన్ మురళీనాయక్ విగ్రహాల్ని ఆయన నిన్న ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ,
నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని మనందరం కూడా బలపరచాలి. దేశ రక్షణ కోసం పోరాడుతున్న మన సైనికులకి మనందరం కూడా ఒక ఉత్సాహం నింపేటట్టు, ఒక భరోసా నింపేటట్టు, దేశం మొత్తం కదిలొచ్చింది మీతో పాటు, మీరు చేస్తున్న కార్యక్రమాలని మేము సమర్థించే విధంగా, మేము గౌరవించుకునే విధంగా, ప్రతి పౌరులో కలిగే విధంగా మన వీర జవాన్లు అద్భుతంగా చేశారు.
రాష్ట్రంలోని నంద్యాల జిల్లాలో ఈ ఉదయం జరిగిన రహదారి ప్రమాదంలో ముగ్గురు మృతి చెందారు. జిల్లాలోని ప్యాపిలి మండలం పోదొడ్డి వద్ద కారు అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ప్రమాదంలో కారులో ప్రయాణిస్తున్న ముగ్గురు ప్రాణాలు కోల్పోగా మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. గాయపడిన వారిని చికిత్స కోసం ఆస్పత్రికి తరలించారు. ఈ ప్రమాదంలో మృతి చెందిన వారిని కర్ణాటకలోని తుమకూరుకు చెందిన వారిగా గుర్తించామని తెలిపారు. మరోవైపు ఈ రోడ్డు ప్రమాదంపై రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి విచారం వ్యక్తం చేశారు. బాధితులకు అవసరమైన సహాయం అందించాలని సంబంధిత శాఖలను మంత్రి ఆదేశించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆపరేషన్ సింధూర్ విజయానికి మద్దతుగా భారత సైనికుల పరాక్రమానికి దేశం గౌరవ వందనాలు తెలుపుతోంది. సాయుధ దళాలకు సంఘీభావంగా ఆకాశవాణి వార్తా విభాగం ప్రత్యేక కథనాన్ని అందిస్తోంది. ఇందులో భాగంగా శ్రీలంకలో ఆపరేషన్ పవన్ సమయంలో అసాధారణ ధైర్య సాహసాలను ప్రదర్శించిన మేజర్ రామస్వామి పరమేశ్వరన్ గురించి ఈరోజు తెలుసుకుందాం.
ముంబైలో జన్మించిన మేజర్ రామస్వామి పరమేశ్వరన్ పంతొమ్మిది వందల డెబ్బై రెండులో మెహర్ రెజిమెంట్కు ఎంపికయ్యారు. ఆపరేషన్ పవన్లో భాగంగా శాంతి భద్రతలను కాపాడటానికి ఆయన శ్రీలంకకు వెళ్లారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు నవంబర్ ఇరవై ఐదున అర్ధరాత్రి సైనిక ఆపరేషన్ నుండి తిరిగి వస్తుండగా అకస్మాత్తుగా పరమేశ్వరన్ దళంపై ఉగ్రవాదుల బృందం మెరుపు దాడి చేసింది. ఈ క్రమంలో వీరోచితంగా శత్రువులతో పోరాడుతున్న ఆయన ఛాతిపై ఒక ఉగ్రవాది కాల్పులు జరిపాడు. తీవ్రంగా గాయపడినప్పటికీ మేజర్ పరమేశ్వరన్ ఆదేశాలిస్తూ సైనికులకు తన తుది శ్వాస విడిచే వరకు స్ఫూర్తినిచ్చారు. విధి నిర్వహణలో రామస్వామి పరమేశ్వరన్ చూపిన ధైర్య సాహసాలు, అత్యున్నత త్యాగానికి ఆయనకు పరమవీర చక్ర పురస్కారం లభించింది.
ప్రముఖ కమ్యూనిస్టు నాయకులు పుచ్చలపల్లి సుందరయ్య వర్ధంతిని నేడు జరుపుకుంటున్నాం. పంతొమ్మిది వందల పదమూడు మే ఒకటవ తేదీన నెల్లూరులో జన్మించిన ఆయన కుల వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడారు. ప్రజాప్రతినిధులుగా ఉంటూ నిరాడంబరతతో కూడిన ఆదర్శ జీవితం గడిపారు. స్వాతంత్ర్య ఉద్యమంలోనూ ఆయన పాల్గొన్నారు. పార్లమెంటు సభ్యులుగా పనిచేసిన సమయంలో ఆయన సైకిల్పై పార్లమెంటుకు వెళ్తూ అనేక మంది రాజకీయ నాయకులకు ఆదర్శప్రాయుడిగా నిలిచారు. పుచ్చలపల్లి సుందరయ్య పంతొమ్మిది వందల ఎనభై ఐదు మే పంతొమ్మిదవ తేదీన కన్నుమూశారు. రైతు సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. తూర్పుగోదావరి నిడదవోలు నియోజకవర్గం నిడదవోలు మండలంలోని సింగవరం గ్రామంలో రైతులకు వ్యవసాయ యంత్ర పరికరాలను మంత్రి నిన్న పంపిణీ చేశారు. రాష్ట్రానికి ఈ నెల ఇరవై ఒకటవ తేదీన పెంపుడు కుంకి ఏనుగులను అందజేస్తామని కర్ణాటక అటవీశాఖ మంత్రి ఈశ్వర్ ఖండ్రే తెలిపారు. బెంగళూరులో పాత్రికేయులతో మాట్లాడుతూ కర్ణాటక ముఖ్యమంత్రి సిద్దరామయ్య, ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్లు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్కు ఈ ఏనుగులను అప్పగిస్తారని తెలియజేశారు. గతంలో జరిగిన ఒప్పందం మేరకు ఏనుగులను అందజేస్తున్నట్లు వివరించారు. కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల సరిహద్దు ప్రాంతాలలో పంటలు, ప్రజలపై దాడి చేసే మదపుటేనుగులను నియంత్రించేందుకు ఈ కుంకి ఏనుగులు సహాయపడతాయని తెలిపారు. రాష్ట్రాన్ని క్రీడాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థ శాప్ చైర్మన్ రవికుమార్ నాయుడు తెలిపారు. చిత్తూరులో నిర్వహించిన పదవ సబ్ జూనియర్స్ అంతర్జిల్లా అండర్ థర్టీన్ బాస్కెట్బాల్ ఛాంపియన్షిప్ పోటీలు రెండు వేల ఇరవై ఐదు ముగింపు కార్యక్రమంలో విజేతలకు బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోని ప్రతిభావంతులైన క్రీడాకారులను ప్రోత్సహించేందుకు క్రీడా కోటా కింద ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పారు. ప్రతి ప్రభుత్వ పాఠశాలలో క్రీడల నిర్వహణ కోసం ఏడాదికి ముప్పై వేల రూపాయలను మంజూరు చేస్తామని తెలిపారు. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ ఆకాశవాణి విజయవాడ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ.
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లలో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. రాయలసీమలో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. మరియు భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రాజధాని ప్రాంత అభివృద్ది ప్రాధికార సంస్థ సీఆర్డీఏ అధికారులతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు సమావేశమయ్యారు. మత్స్య సంపద అభివృద్ది కోసం కృత్రిమ ఆవాస కేంద్రాల ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు తెలిపారు. జలవనరుల శాఖకు రాష్ట్ర ప్రభుత్వం మూడు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలను మంజూరు చేసిందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పేర్కొన్నారు. మహిళలు, బాలికల భద్రతే పోలీసు శాఖ తొలి ప్రాధాన్యత అని రాష్ట్ర డీజీపీ హరీష్ గుప్తా వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు.